హలో హాయ్ అండి, welcome to Siri Karanam. ఈరోజైతే నేను ఫ్రెంచ్ ఫ్రైస్ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. నేనైతే నాకైతే చాలా బాగా కుదిరినాయి అనమాట. మీకు మీరు చూసేయండి ఎలా చేస్తానో. నేను ఇక్కడైతే ఫ్రెంచ్ ఫ్రైస్ కోసం మనము పెద్ద పెద్ద ఆలుగడ్డలు తీసుకోవాలండి. ఇదిగో నేను నేను చూపిస్తున్న సైజు ఇలా ఉండాలన్నమాట. వాటి కోసము పెద్దవైతేనే మనకి పొడుగు పొడుగ్గా బాగా వస్తాయి అన్నమాట. బయట తీసుకుంటే ఎలా ఉంటాయో సేమ్ అలానే వస్తాయి అన్నమాట. ముందుగా మనం అయితే ఆలు ఒకసారి వాష్ చేసుకొని పైన స్కిన్ అంతా తీసేసుకోవాలి. దాని తర్వాత ఫ్రెంచ్ ఫ్రైస్ కోసం ముక్కలు కట్ చేసుకోవాలన్నమాట. ఎలా అంటే ఫోర్ సైడ్స్ మనం సమానంగా కట్ చేసుకోవాలి, హెచ్చు తగ్గులు అనేవి లేకుండా కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. అది మాత్రము మనకి ఇప్పుడు ఇదైతే కరెక్ట్గా ముక్కలు వచ్చేటట్టుగా ఇలా కట్ చేసుకోవాలన్నమాట. మందంగానే కట్ చేసుకోవాలి, పలసగా కట్ చేశారంటే అవి ఊరికనే ఇరిగిపోతాయి. ఇప్పుడైతే ఇలా కట్ చేసుకున్న తర్వాత వీటన్నిటిని ఒకసారి మనము వాష్ చేసుకోవాలి మంచిగా. ఆ లోపల ఉండే వైట్ అంతా వెళ్ళిపోతుంది అనమాట వాటర్లో. మంచిగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. వీలైతే మీకు టైం ఉందంటే ఒక ఫైవ్ మినిట్స్ వాటర్లో వదిలేసేయండి. వదిలేసి తర్వాత తీసి పక్కన పెట్టుకోండి. ఇలా తీసి పక్కన పెట్టుకున్న వాటిని ఇప్పుడు ఒక వాటరు పొయ్యి మీద వాటర్ పెట్టుకొని దాంట్లోనే ఈ ఆలు ఫ్రై ముక్కలు అయితే వేసేసుకోండి. ఇవి బాయిల్ అవ్వాలి. ఇప్పుడు కొంచెం ఇందులో సాల్ట్ వేస్తున్నాను నేనైతే. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన మెయిన్ విషయం ఏంటంటే మనము ఫ్రెంచ్ ఫ్రైస్కి అయితే ఎక్కువసేపు బాయిల్ చేయకూడదు. వీలైతే ఫైవ్ మినిట్స్ లోపలనే ఉడ ఉడకనివ్వండి. ఎందుకంటే ఎక్కువసేపు ఉడికినాయంటే అవి మెత్తంగా పోతాయి, ఆయిల్ వేయంగానే మనకి ఇరిగిపోతాయి అన్నమాట. మీకు వీలైతే తక్కువే ఉడికించుకోండి, కానీ ఎక్కువైతే అస్సలు ఉడికించొద్దు అనమాట. నేనైతే ఇక్కడ ఫోర్ మినిట్స్ అలా బాయిల్ చేసినట్టున్నాను, అంతేనండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇవన్నీ తీసి ఒక గిన్నెలో వడకట్టుకోవాలి. వాటర్ అనేది ఏం లేకుండా వాటర్ అనేది వడకట్టుకున్న తర్వాత ఒక క్లాత్లో అయితే ఈ ముక్కలన్నీ వేసి ఫ్యాన్ కింద ఆరబెడుతున్నాను అనమాట నేను. ఎందుకంటే ఇవి చల్లారితే ఈ వా దీంట్లో ఉండే వాటర్ అనేది కొంచెం మనకి డ్రై అయిపోతుంది అనమాట. అందుకనేసి ఒక క్లాత్ ఒకటి వేసుకొని దాని మీద ఇవి ఆరబెట్టుకున్నామంటే పూర్తిగా చల్లారిపోయి మనకైతే ఇవి డ్రై అవుతాయి వాటర్ అంతా. సో అప్పుడైతే ముక్కలు అనేది ఫ్రెష్గా నీట్గా బాగుంటాయి అన్నమాట. ఇప్పుడైతే నేను కొన్ని తీసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నాను జిప్లాక్ కవర్లో. మనకి ఎప్పుడు కావాలన్నా వాడుకోవచ్చు కాబట్టి కొన్ని మాత్రమే పెడుతున్నాను నేను, కొన్ని అయితే ఫ్రై చేస్తున్నాను. ఇప్పుడు ఇలా ఆయిల్ కొంచెం ఆయిల్ పోసుకొని ఒక బాండ్లీలో ఫ్రై చేసుకుంటున్నాను. పర్ఫెక్ట్గా ఇలాగే చేసుకున్నామంటే మనకి బయట తిన్న ఫీలే ఉంటుందండి. ట్రై చేయండి ఎవరైనా కావాలన్నప్పుడు. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇప్పుడైతే ఇవి ఫ్రై అయిపోయాయి అనమాట. తీసేసి ఒక గిన్నెలో అయితే వేసుకున్నాను నేను.
మా పిల్లలైతే ఇవి చాలా ఇష్టంగా తింటారనమాట. బయట తీసుకొస్తే మనకి రేట్ ఎక్కువ ఉంటాయి, క్వాంటిటీ తక్కువ ఉంటాయి. పైగా అవి ఎలా చేస్తారో, ఎంత నీట్గా చేస్తారో తెలియదు. మనం ఇంట్లో చేసుకుంటే ఆ తృప్తే వేరుంటుంది కదా. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ అనేది వేసుకొని ఇలా కలుపుకున్నామంటే అంతే, మన ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే రెడీ అయిపోయినాయి. ఎవరికైనా నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.